వాణీ వీణ వెలార్చునాదములుగా భావింతు నీ భాషణల్, వాణీ వీణ వెలార్చునాదములుగా భావింతు నీ భాషణల్. రాణీ రుద్రమ ఖడ్గఘాతములు సంగ్రామాల చిందించు, రాణీ రుద్రమ ఖడ్గఘాతములు సంగ్రామాల చిందించు. తతు శోణీ రూపము గుర్తు తెచ్చునుదుటన్ శోభించు కుంకమ్ము, తత్ శోణీ రూపము గుర్తు తెచ్చు నుదుటన్ శోభించు కుంకమ్ము. ఏ క్షోణిన్ చూడను నిన్ను బోలు సుదతిన్, ఏ క్షోణిన్ చూడను నిన్ను బోలు సుదతిన్. శోభాయమానాంగనన్ శోభాయమాన అంగనన్. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
నీ మధురమైన భాషణలను వింటూ ఉంటే సరస్వతీదేవి వీణశబ్దంలా తోస్తుంది నాకు. నీ నుదుటనున్న కుంకుమ బొట్టు, కదన రంగంలో రుద్రమదేవి ఖడ్గం చిందించే రక్తం బొట్టులా అనిపిస్తుంది. నీలాంటి సౌందర్యరాశిని భూమి మీద ఎక్కడా చూడలేదు చెలి అంటూ తన ప్రియురాలిని ప్రశంసిస్తున్నాడు ఈ కవి. ఈ పద్యంలో పేర్కొన్న ఉపమానాలు అద్భుతంగా ఉన్నాయి. ఆమె మాటలు సరస్వతీదేవి వీణ శబ్దంలా వినిపించడం, ఆమె నుదుటిపై ఉన్న కుంకుమ బొట్టు రుద్రమదేవి యుద్ధం చేస్తున్నప్పుడు కత్తి నుండి చిందిపడే రక్తం బొట్టులా ఉండటం గొప్పగా అనిపించింది. మంచి భావయుక్తమైన ఈ పద్యాన్ని అంతే గొప్పగా గానం చేసిన ధర్మపురి వాసి శ్రీ సంగనభట్ల చిన్నరామకృష్ణయ్య గారికి ధన్యవాదాలు.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.